nellore విక్రమసింహపురి మహానగరంలో శివాజీ సెంటర్లో చాలా సంవత్సరాల నుంచి గణేష్ ప్రతిమ ఇక్కడ ఆవిష్కరించడం, పూజా పునస్కార కార్యక్రమాలు చేపట్టడం, తద్వారా ప్రజల్లో ఆధ్యాత్మిక భావన, దైవ చింతన, సద్బుద్ధి, సదాశయము, సత్ప్రవర్తన, సన్మార్గంలో అందరం నడిచేటట్టుగా మన మార్గ మధ్యంలో ఉన్న విఘ్నాలు తొలగించాలని మనం విఘ్నేశ్వరుని ఎప్పుడూ ప్రార్థించుకుంటూ ఉంటాం. ఇవాళ భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక శక్తివంతమైన దేశంగా ముందుకు వెళుతూ ఉంది. దాన్ని చూసి ఓర్వలేని కొన్ని దేశాలు మన దేశం పైన, మన సంస్కృతి పైన తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కొన్ని రకాలైన ఆటంకాలు కలిగిస్తున్నారు. ఆ ఆటంకాలన్నీ తొలగిపోవాలని, భారత్ శక్తివంతమైన దేశంగా ప్రపంచానికి తలమానికంగా నిలబడాలని, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పే యొక్క మన ప్రాచీనులు మనకు అందించిన యొక్క ధార్మిక ఆలోచన భావం ఏదైతుందో అది మరింత పెంపొందింపగా ఉండాలని నేను కోరుకుంటూ, యువత ఇలాంటి కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనడం, ఉత్సాహంగా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. కానీ దీంట్లో ప్రచార పటాటోపాన్ని తగ్గించి ఆడంబరాలను తగ్గించి ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించేందుకు సన్మార్గం సత్ప్రవర్తనలో యువత నడిచి తద్వారా దేశాన్ని శక్తివంతంగా చేసేందుకు అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉందని నేను భావిస్తూ ఉన్నాను. శ్రీ వినాయక పూజ చేయడం మన ప్రాచీన సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని మనం యువతరానికి అందించడానికి ఈ గణేష్ ఉత్సవాలు ఎంతగానో ఉపయోగపడతాయి.
Sir.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.